Welcome to Volga digital exclusive breaking news. తెలంగాణలో కవిత దూకుడు పెంచారు. ముఖ్యంగా రాజకీయంగా తను తీసుకున్న నిర్ణయాలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. లేఖ తర్వాత తన నిర్ణయాలు కూడా అంతే వేగవంతంగా దూసుకెళ్తున్నారు. ముఖ్యంగా జాగృతి పార్టీ కార్యాలయాన్ని కూడా నూతనంగా జూబ్లీహిల్స్ లో స్థాపిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక జాగృతి పార్టీ కార్యాలయం స్థాపించిన తర్వాత తన సొంతంగా ఒక పార్టీని కూడా నిర్మించబోయే అవకాశం ఉందని చెప్పేసి ఆ పార్టీ కార్యకలాపాలు కూడా ఆ జాగృతి కార్యాలయం నుంచే జరగబోతున్నాయా అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అయితే భావిస్తున్నారు. ముఖ్యంగా కేటీఆర్ చేయలేని పనిని కూడా తను చేసి చూపిస్తా అని చెప్పేసి అయితే వ్యాఖ్యానిస్తున్నారు. ఈ మేరకే జూన్ 4న ధర్నాకైతే పిలుపునిచ్చారు. పీసీ ఘోష్ కమిషన్, కాళేశ్వరం కమిషన్ మీద ఎవరికైతే మన కేసీఆర్ కు నోటీసులు ఇచ్చారో ఆ నోటీసులకు నిరసనగా జూన్ 4 తారీఖున ఇందిరా పార్క్ వద్ద జాగృతి నేపథ్యంలో తను నిరసన చేస్తున్నట్లు, ధర్నా చేస్తున్నట్లు అయితే ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే కేటీఆర్ కు సవాల్ విసురుతున్న అంటే కేటీఆర్ కు ఏ విధంగా సవాల్ విసురుతుందో చాలా క్లియర్ గా అర్థమవుతుందని చెప్పేసి అయితే విశ్లేషకులు భావిస్తున్నారు. ముఖ్యంగా కేటీఆర్ ను టార్గెట్ గా చేస్తూనే తను లేఖ రాయడం కానీ ఈ విధమైన రాజకీయ విశ్లేషణలు అంటే రాజకీయ టార్గెటెడ్ గా కేటీఆర్ నే టార్గెటెడ్ గా లేఖ రాసినట్లయితే ఇప్పుడు చాలా స్పష్టమైపోయింది. ముఖ్యంగా ఈ విషయంలో కేసీఆర్ గారు అయితే ఇప్పటివరకు అయితే మంత్రాలు జరపలేదు. ఖచ్చితంగా పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఆమెతో మాట్లాడినట్టయితే ఎక్కడ కనిపించడం లేదు. ఈ నేపథ్యంలోనే అంతకంతకు పెంచుకుంటూ పొలిటికల్ హీట్ అయితే పెంచుతున్నారు కవిత గారు. ఈ నేపథ్యంలోనే ఇటు హరీష్ రావు గారు కానీ ఇటు కేసీఆర్ గారు కానీ ఆఖరకు సంతోష్ రావు కూడా ఈ మొత్తం వ్యవస్థ అంటే ఈ మొత్తం ఈ ప్రకటనపై అయితే ఎలాంటి సమాచారం అయితే లేకుండా ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా కవిత గారు తీసుకున్న నిర్ణయాలు అయితే బీఆర్ఎస్ పార్టీలో అయితే పెను ప్రకంపనలు అయితే సృష్టిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కవిత గారు ఇక పార్టీ కూడా పెడతారా అన్న అనుమానాలు అయితే రేకెత్తుతున్నాయి. ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా జాగృతిని అయితే విస్తృతపరిచారు. జాగృతి అనేది 2014 ముందు చాలా యాక్టివ్గా ఉన్నది. ఆ తర్వాత 2014లో ఆమె ఎంపీగా గెలిచిన తర్వాత కేసీఆర్ గారు అయితే జాగృతిని కొంచెము లో ప్రొఫైల్ మెయింటైన్ చేయాలని చెప్పేసి కోరినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే మళ్ళీ జాగృతిని ఆమె విస్తృతపరుస్తూ కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేసుకొని తను పొలిటికల్ గా తన సత్తా ఏంటో చూపించాలని చెప్పేసి అయితే క్లియర్ గా కనిపిస్తుంది. మరి దీనిపై కేసీఆర్ ఏ విధంగా స్పందిస్తారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.